హాయ్ ఫ్రెండ్స్, చూడండి కరాచీ నూక వినాయకుడికి ప్రసాదం తయారీ విధానం. గ్లాసు నూకేసాను ఫ్రెండ్స్. దీన్ని మనం ఇలాగ వేగించేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వేగిపోయింది. దీన్ని మనం అయిపోయింది కాబట్టి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే గ్లాస్ నూకేసాం కాబట్టి ఇప్పుడు మనం రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది కదా. రెండు గ్లాసులు వాటర్ వేసుకొని కొంచెం అన్నీ ఎగస్ట్రా వేస్తున్నాను. ఎందుకంటే ప్రసాదం మరీ గట్టిగా ఉంటే బాగోదు, కొంచెం లూజుగా ఉంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, గ్లాస్కి రెండు గ్లాసులు నూక వేసుకొని మనం నూకని చక్కెరని ఇలా కలిపేసుకోవాలి. గ్లాస్కి రెండు గ్లాసులు చక్కెర వేసాను. దీన్ని మనం ఇలా రెండు కలిపి కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి వేసాను. నెయ్యిలోని జీడిపప్పు కొంచెం ఫ్రై చేసేసుకుంటే నీళ్ళైతే మసిలినాయి ఫ్రెండ్స్. మనం ఇలాగా కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా వేసుకొని మనం ఇలా కలిపేసుకోవాలి.
మనం సింపుల్గా ఇలాగా అన్నవరం సత్యనారాయణ ప్రసాదం లాగా అయితే అది ఇంకా కొంచెం లేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇదైతే మనకి సింపుల్గా ఒక పది నిమిషాల్లో, ఒక ఐదు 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 పది నిమిషాల్లో మనకి రెడీ అయిపోద్ది ప్రసాదం అనేది. మనం గుడికి వెళ్ళాలనుకున్నా, దేవుడి మూలని చేసుకోవాలనుకున్నా సరే మనకి సింపుల్గా ఈ కరాచీనో ఒక ప్రసాదం అనేది ఒక ఐదు పది నిమిషాల్లో రెడీ అయిపోయే ప్రసాదం ఇది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి ఇలాగ వచ్చే వరకు మనం బాగా ఉడికించుకోవాలి ఈ ప్రసాదాన్ని. ఇది ఓకే అయిపోయింది, ఉడికిపోయింది ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో మనం కలర్కి కలర్ఫుల్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇందులోనైతే నెయ్యి వేసాను. మనం ఈ నేతిని వేసుకొని ఇందులో మన ఈ ప్రసాదం రెడీ అయిపోయింది కదా. దీన్ని మనం ఇలా మనకి ఎందులో కావాలంటే అందులో చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం ఇందులో తీసుకున్నాం కదా, నెయ్యి అనేది పైకి వస్తుంది. ఈ నెయ్యిలోని వేగించి పెట్టుకున్న జీడిపప్పు. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రసాదం చేసే తయారీ విధానం మీరు కూడా చేసుకోండి ఇలా ఇంట్లోని. ఓకేనా ఫ్రెండ్స్? ఈ Palleturu Laxmi చేసే ఈ తయారీ విధానం మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ పట్టండి. మీరు అందరూ ఉండాలా, మీ అందరిలో నేను ఉండాలా ఈ Palleturu Lakshmi. Okay friends, bye.